హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. సోషల్ మీడియాలో ఒక వీడియో కోట్లాది మందిని ఎమోషనల్గా కనెక్ట్ చేస్తుంది. పడిలేచిన ఒక కెరటం ఆశీర్వాదం కోసం ఎవరెస్టు దగ్గరకు వచ్చింది. అదే దశాబ్ద కాలం పాటు ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలను భరించి ఆఖరికి అనుకున్నది సాధించిన ఒక మహాకెరటం శ్రీ Pawan kalyan గారు. నిన్న ఆయన ఎవరెస్ట్ లాంటి తన అన్నయ్య megastar Chiranjeevi గారిని కలవడానికి, ఆశీర్వాదం తీసుకోవడానికి డైరెక్ట్ మోడీ గారిని కలిసి అక్కడి నుంచి ఆ మీటింగ్ తర్వాత Chiranjeevi గారికి ఇంటికి వచ్చిన ఆ దృశ్యాలు చూస్తూ ఉంటే నిజంగా ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. నిజంగా ఇదే సీన్ కనుక ఒక సినిమాలో ఉంటుంది, బ్లాక్ బాస్టర్ హిట్ అది. ఎందుకంటే ఒక తమ్ముడు ఎన్నో కష్టాలు పడి ఆఖరికి తను అనుకున్న విజయాన్ని సాధించుకొని తన అన్న దగ్గరకు వచ్చే ఆ ఆఖరి సీన్ నిజంగా సినిమాకే హైలైట్ అవుతుంది. అలాంటి సీనే నిజంగా మనం నిజ జీవితంలో నిన్న చూసాం Chiranjeevi గారి ఇంట్లో. నిజంగా ఆ దృశ్యాలు చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. Pawan kalyan గారు Chiranjeevi గారి ఇంటికి రాగానే ఆ పూల వర్షంతో స్వాగతం పలుకుతున్న విధానం, ram charan వెళ్ళి Pawan kalyan గారిని కౌగిలించుకొని అక్కడి నుంచి ఇంట్లోకి తీసుకొస్తున్నప్పుడు వదిన గారు, అలాగే తల్లిగారు, అలాగే అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరి ఆశీర్వాదాల తర్వాత అలా నిలబడి దూరంగా నిలబడి చూస్తున్న ఎవరెస్ట్ మన అన్నయ్య megastar Chiranjeevi గారు దగ్గరికి తీసుకొని అప్పుడు Pawan kalyan గారు ఆయన పాదాభివందనం చేస్తున్న సందర్భం నిజంగా నా కళ్ళ నుంచి నీళ్ళు కింద పడ్డాయి. నిజంగా నేను ఒక్కనే కాదు, నాలాంటి చాలామంది ఇదే షేర్ చేసుకుంటున్నారు. నిజంగా ఎలాంటి ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఏ రోజున కూడా ఒక్కడికి కూడా అన్యాయం చేయలేదు, ఒక్కడి దగ్గర కూడా పైసా ఆశించలేదు. వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ చేతి నుంచి ఎంతో కొంత సహాయం చేసిన గుణమే కానీ ఒకరి దగ్గర ఆశించిన గుణం కాదు. మరి అలాంటి కుటుంబం పైన ప్రతిరోజు ఎవడో ఒకడు ఏదో రకంగా తిట్టి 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 శాపనార్థాలు పెట్టి పెట్టి నిజంగా వాళ్లకు కంటి నిండా నిద్రపోయిన సందర్భాలు కూడా ఉండవు. మళ్ళంటోళ్ళు అయితే ఈ పాటికి ఎప్పుడో నిజంగా ఏదో అయిపోయేవాళ్ళం, కానీ ఆ గుండె ధైర్యాలకు మెచ్చుకోవాలి. ఎన్నో అవమానాలు భరించుకొని ఇవాళ నిలబడ్డారు. అందుకే Pawan kalyan గారు ఆ గెలుపు సాధించిన తర్వాత Chiranjeevi గారు కానీ ram charan పెట్టిన ట్వీట్ నిజంగా అద్భుతం. ఆయన మా ఫ్యామిలీ వల్ల చాలా చాలా సంతోషంగా ఉన్నాము. నిజంగా ఆ మాట, వాళ్ళు ఎన్నో సక్సెస్లు సాధించారు, కానీ వాటన్నింటికీ మించిన సక్సెస్ Pawan kalyan గారు 21కి 21 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ స్థానాలు, అది కాకుండా ఒక పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు. చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ముఖ్యమంత్రిని చేసిన ఘనత Pawan kalyan గారిది. అందుకే మోడీ గారు ఎన్నో సందర్భాల్లో చెప్తుంటాడు, Pawan kalyan లాంటి వ్యక్తి రాష్ట్రానికి ఒకటి ఉంటే చాలు, దేశం ఎప్పుడో బాగుపడుతుందని. మరి అలాంటి వ్యక్తికి అందించిన ఘన స్వాగతం నిన్న megastar Chiranjeevi గారు కూడా చాలా మంచి ఉద్దేశంతో ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. ప్రజలకు ఏదైనా తిరిగి ఇవ్వాలి, మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రజలు నాకు చాలా ఇచ్చారు, వాళ్ళకు ఏదైనా తిరిగి ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో ఆయన పార్టీ పెడితే ఈ రాక్షసులందరూ కలిసి ఆ పార్టీని బొందబెట్టారు. Chiranjeevi గారికి రాజకీయాలంటే విరక్తి పుట్టేలా చేశారు. పద్మవిభూషణ్ అవార్డు వచ్చినప్పుడు Chiranjeevi గారిని కలవడానికి వెళ్ళినప్పుడు Chiranjeevi గారు కూడా ఇదే చెప్పారు, నిజంగా ఈ రాజకీయాలు మనం తట్టుకోలేము, కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి మాత్రమే తట్టుకోగలడు, ఎన్ని మాటలు అంటున్నారు, ఎన్నో విధాలుగా ఆయనను అవమానిస్తున్నారు, అయినా కూడా గుండెల్లో ధైర్యాన్ని నింపుకొని ప్రజలకు ఏదో చేయాలనే ఒక మంచి సంకల్పంతో స్వచ్ఛమైన మనసుతో రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన్ను కూడా రాజకీయాల్లో ఉండకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన నిజంగా చాలా ఆవేదనగా మాట్లాడారు ఆ రోజున. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆయన అనుకున్న సాధిస్తాడు. ఆ సాధించేది ఎలా ఉంటుందంటే తరతరాలు గుర్తుంచుకునేలా ఉంటాయని చెప్పారు ఆయన. అదే ఇది. నిజంగా ఏం సక్సెస్ ఇది, బ్లాస్టింగ్ సక్సెస్. నాకు తెలిసి ప్రపంచంలో ఇలాంటి విజయం ఎవరికీ రాలేదు. 21 21 ఎమ్మెల్యేలు, 2కు 2 ఎంపీలు, 100% స్ట్రైక్ రేట్. ఇంకా మన పని అయిపోలేదు, అసలు యుద్ధం ఇప్పుడే స్టార్ట్ అయింది. Pawan kalyan గారిని ముఖ్యమంత్రిని చేసే వరకు, janasena party అన్ని నియోజకవర్గాల్లో జెండా ఎగిరేసేంత వరకు, ఇండివిజువల్గా janasena party అధికారంలోకి వచ్చేంత వరకు మనం అలు పెరగకుండా శ్రమిద్దాం.